Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today news వచ్చేసి neet గురించి very important update. NEET counselling అంటే తెలంగాణ విద్యార్థుల గురించి అసలు ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారంటే సగం కూడా రిజిస్ట్రేషన్ చేసుకోలేరు. మనకు 43,000 అబౌవ్ ఇచ్చారు కదా, సగం స్టూడెంట్స్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోలేదు తెలంగాణలో. తెలంగాణ నీట్ కౌన్సిలింగ్ ఆగస్టు రెండో వారంలో ఉండబోతుంది. ఎందుకు సార్ మీకు ఎలా తెలుసు అంటే క్లియర్గా ఇచ్చారు. ఆగస్టు 5న మనకు లోకల్ నాన్ లోకల్ ఇష్యూ అనేది క్లియర్ అవుతుంది సుప్రీంకోర్టు నుండి. సో దాని తర్వాత మెరిట్ లిస్ట్ ఇస్తారు తెలంగాణ నీట్ కౌన్సిలింగ్. అండ్ దాని తర్వాత మనకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకొని కౌన్సిలింగ్ స్టార్ట్ అవబోతుంది. mcccounselling కూడా ఈ రోజుతో లాస్ట్, తెలంగాణది నిన్నటితో లాస్ట్ అయిపోయింది. ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారో చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. చూడండి, సగానికి సగం స్టూడెంట్స్ కూడా సరిగ్గా రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. ఓకే, దాని ఇన్ఫర్మేషన్ మీకు క్లియర్గా ఇవ్వబోతున్నా. ఎంబీబీఎస్ బీడిఎస్ కు 17,941 రిజిస్ట్రేషన్లు మాత్రమే జరిగినది. అంటే మెరిట్ లిస్ట్ వీళ్ళకే ఇస్తారు. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకొని సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుందో వాళ్ళకే మెరిట్ లిస్ట్ ఇస్తారు. అప్పుడు మీకు వచ్చిన ర్యాంక్ అనేది ఖచ్చితంగా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకే, స్టేట్ కౌన్సిలింగ్ది స్టేట్ మనకు క్వాలిఫైడ్ లిస్ట్కి దీనికి డిఫరెన్స్ ఉంటుంది. ముగిసిన రాష్ట్ర కోట రిజిస్ట్రేషన్ల గడువు తెలంగాణ స్టేట్ రిజిస్ట్రేషన్లకు సంబంధించిన టైం అయిపోయింది. ఆగస్టు 5న సుప్రీంకోర్టు తీర్పు అనంతరమే కౌన్సిలింగ్. ఎందుకంటే ఆగస్టు 5న మనకు Telangana local non local issue, ఆ local non local issue clear అవుతుంది. దాని తర్వాతనే మనకు కౌన్సిలింగ్ స్టార్ట్ అవబోతుంది. నీట్ యూజీ 2025 కింద ఎంబీబీఎస్ బీడీఎస్ సీట్ల రాష్ట్ర కోటాకు సంబంధించిన రిజిస్ట్రేషన్ల ప్రక్రియ బుధవారంతో ముగిసింది. ఈ నెల 25తోనే ఈ ప్రక్రియ ముగియాల్సి ఉండగా స్థానికత అంశంపై సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వుల నేపథ్యంలో గడువును కాళోజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం బుధవారానికి పొడిగించింది, నిన్నటి వరకు పొడిగించింది. జీవో 33 ప్రకారం రాష్ట్రంలో 9, 10 ఇంటర్ 2 సంవత్సరాలు పూర్తి చేసిన విద్యార్థులే రాష్ట్ర కోటా కింద రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్న కాళోజీ వర్సిటీ నోటిఫికేషన్పై కొందరు విద్యార్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించారనమాట. అంటే ఏంది అంటే కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ ఏం చెప్తుంది అంటే జీవో 33 ప్రకారము 9th, 10th, inter first year, second year తెలంగాణలో చదివితే వీళ్ళే లోకల్.
మీ ఈ 4 ఇయర్స్లో ఏ ఒక్క ఇయర్ వేరే దగ్గర చదివినా నాన్ లోకల్ అని చెప్తుంది. అయితే కొద్దిమంది విద్యార్థులు ఏం చేసినారు అంటే 10th class వరకు తెలంగాణలోనే చదివి, పేరెంట్స్ కూడా తెలంగాణలో ఉండి ఇంటర్ మాత్రం వేరే స్టేట్లో చదివిండ్రు. కోటా అని డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్కి వెళ్ళి చదివారు. అలా లాస్ట్ 4 ఇయర్స్ మిస్ అయిన విద్యార్థులు ఉంటారు కదా, sir we are from Telangana, మా పేరెంట్స్ మేము అంత తెలంగాణనే, మాకెందుకు ఇవ్వట్లేదు అని సుప్రీంకోర్టులో కేసు వేశారు. బుధవారం నాటికి అదే అనమాట ఇష్యూ. యాక్చువల్గా 9th 10th 11th 12th తెలంగాణలో చదివిన వాళ్ళకు నో ఇష్యూ, వాళ్ళకి టెన్షన్ లేదు, తెలంగాణ లోకలే. సేమ్ థింగ్ ఆంధ్రప్రదేశ్ కూడా. బుధవారం నాటికి మెడికల్ సీట్లలో రాష్ట్ర కోటా కింద 17,941 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వీరిలో 329 మంది స్టూడెంట్స్ ఉంటారు కదా, 329 సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు స్థానిక కోటా కింద దరఖాస్తు చేసుకున్నారు. సుప్రీంకోర్టు ఏం చేసిందంటే, చేసుకునేటుంటే చేసుకోండి, అప్లై చేసుకోండి, ఆ ఇష్యూ సంగతి తర్వాత చూద్దాము, టైం అయిపోయే లోపల మీరు చేసుకోండి, ఒక 1 or 2 years బయట చదివినా చేసుకోండి అని చెప్పింది. అటువంటి స్టూడెంట్స్ ఎంతమంది? 329 మంది. అలాగే స్థానికత అంశంపై హైకోర్టులో 130 పిటిషన్లు కూడా దాఖలైనట్లు సమాచారం. నీట్ యూజీ 2025 పరీక్షల్లో రాష్ట్రం నుంచి 43,400 మంది క్వాలిఫై అయినారు. రాష్ట్రం నుంచి తెలంగాణలో ఎంతమంది? 43,400 మంది. ఇది క్వాలిఫైడ్ లిస్ట్ ఇచ్చారు. వీరిలో సగానికన్నా తక్కువ 17,941 చూడండి, 17,941 మంది మాత్రమే సీట్ల కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవడం గమనార్హం. ఓకే, చూడండి ఎంత తక్కువ ఉందో, అంటే కాంపిటీషన్ ఎలా ఉందో. క్వాలిఫైడ్ లిస్ట్ చూసి భయపడ్డారు కదా, నాది 40,000 వచ్చింది, నాది అదంత వచ్చింది, ఇంత వచ్చిందని. ఇప్పుడు చూడండి సగానికి పైగా స్టూడెంట్స్ రిజిస్ట్రేషన్ చేసుకోలేరు. రాష్ట్రంలోని ప్రభుత్వ ప్రైవేట్ కాలేజీలో కలిపి 8,915 సీట్లు ఉండగా, మీకు డౌట్ వస్తుంది, సార్ సగం మంది రిజిస్ట్రేషన్ చేసుకోలేదు అంటే వాళ్ళకి అసలు సీటే రాదనుకొని చేసుకోలేదేమో కదా అని. కరెక్టే, మీరు అన్నది 90% కరెక్టే. కానీ కొద్ది మంది మాత్రం నాకు గాంధీ మెడికల్ కాలేజ్ కావాలి, నాకు ఎయిమ్స్ కావాలి, నాకు జిప్మర్ కావాలి అని సీట్ వచ్చే పాసిబిలిటీ ఉన్న వాళ్ళు కూడా లాంగ్ టర్మ్ తీసుకుంటున్నారు. నా దగ్గర డిస్కస్ చేశారు. నేనైతే జాయిన్ అవ్వండి, మీరు ఆలోచించకండి, నెక్స్ట్ ఇయర్ పేపర్ ఎలా ఉంటుందని చెప్పినా కూడా కొద్దిమంది స్టూడెంట్స్ సీట్ వచ్చే వాళ్ళు కూడా రిజిస్ట్రేషనే చేసుకోలేదు. ఎందుకంటే వాళ్ళకి సెకండ్ ఇయర్ అయిపోయిన వెంటనే లేదు సార్ నేను చేస్తే గట్టి మంచి కాలేజీలో వచ్చా, టాప్ కాలేజీలో చేస్తాను, నా డ్రీమ్ అది అనుకుని కొద్దిమంది అలా వెళ్ళిపోయిన వాళ్ళు ఉండరు. అది యూజ్ అవుతుంది మీకు. ఓకే, అందుకే గివ్ అప్ ఇవ్వకండి.
కన్వీనర్ కోటా 8,915 ఏమో మొత్తం సీట్లుంటే అందులో కన్వీనర్ కోటాలో 5,577 మాత్రం, అంటే category A convener quota, government ప్రైవేట్లో కేటగిరీ ఏ 5,577 మాత్రమే. ప్రైవేట్లో 50% రాష్ట్ర కన్వీనర్ కోటా కింద కేటాయించనుండగా ప్రైవేట్ కాలేజీలో 50% కన్వీనర్ కోటా ఏ కింద, మిగతా 50% మేనేజ్మెంట్ అండ్ ఎన్ఆర్ఐ కోటా కింద కేటాయించుకుంటారు. ఓకే, ఇది ఇన్ఫర్మేషన్. ఆ ఇష్యూ అయిపోయింది 9th 10th అది. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి, నేడు ముగియనున్న ఎంసీసీ గడువు ఈరోజు ఆల్ ఇండియా కోటా గురించి. ఇది రిజిస్ట్రేషన్ల గడువు బుధవారం ముగియగా ఆల్ ఇండియా కోటా కింద మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ ఎంసీసీ రిజిస్ట్రేషన్ల గడువు గురువారంతో ముగియనుంది ఆల్ ఇండియా కోటా గురించి. కాగా సుప్రీంకోర్టులో స్థానికత అంశంపై ఆగస్టు 5న కేసు విచారణకు రానుంది. అదే రోజు స్థానికతపై తుది తీర్పు వస్తుందని భావిస్తుంది కాలేజీ వర్సిటీ. ఖచ్చితంగా వస్తుంది, ఎందుకంటే కౌన్సిలింగ్ లేట్ అవుతుంది కదా. లేకుంటే కౌన్సిలింగ్ ప్రక్రియను ఆ తర్వాతే ప్రారంభించాలని నిర్ణయించారు. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత రాష్ట్ర ర్యాంకులను ప్రకటించి తదనుగుణంగా ఆగస్టు రెండో వారం తరువాతే రాష్ట్ర కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభించాలని నిర్ణయించారు. ఆగస్టు రెండో వారం తర్వాతే రాష్ట్ర కోటా కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభించాలని వర్సిటీ అధికారులు ప్రాథమికంగా నిర్ణయించినట్లు సమాచారం. సుప్రీంకోర్టులో జరిగే వాదనల అనంతరం వెలువడే ఉత్తర్వులకు అనుగుణంగానే కౌన్సిలింగ్ జరుగుతుందని Kaloji varsity VC doctor Nandakumar Reddy గారు తెలిపారు. సో ఆగస్టు రెండో వారం తర్వాతే మనకు కౌన్సిలింగ్ స్టార్ట్ అవ్వబోతుంది. వెరీ క్లియర్గా ఇచ్చాడు ఇక్కడ. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు సార్ కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుందని టెన్షన్ పడకండి. నెక్స్ట్ మీరు ప్రయారిటీ ఆర్డర్ ప్రిపేర్ చేసుకుంటున్నారు కదా, సారీ నేను కూడా 1 వీక్ నుంచి వీడియోస్ చేయలేదు డ్యూ టు మెడికల్ ఎమర్జెన్సీ. దాని నెక్స్ట్ నేను ఖచ్చితంగా కాలేజ్ వైజ్గా ప్రయారిటీ ఆర్డర్ ఇస్తాను స్టేట్ కౌన్సిలింగ్ కోసం. Okay, all India counselling already web options అవన్నీ ఇచ్చుకున్నారు. కొంత ఎమర్జెన్సీ వల్ల నేను ఇవ్వలేకపోయాను, సారీ. చాలామంది అడుగుతున్నారు. స్టేట్ది ఖచ్చితంగా నేను ప్రిపేర్ చేస్తాను. మనకు మెరిట్ లిస్ట్ ఇచ్చే లోపలనే నేను క్లియర్గా ప్రిపేర్ చేసి మీకు ప్రూఫ్ ఈ కాలేజ్ ఎందుకు better, last year cut off బట్టి ఎలా అనేది మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అందుకే కొంచెం టైం పడుతుంది. So total college priority order ఇవ్వాలి మీరు. ఓకే, కొద్దిమంది స్టూడెంట్స్ 20 కాలేజెస్ సెలెక్ట్ చేసుకుని ఇది ఓకేనా సార్ అని అడుగుతున్నారు. కొద్దిమంది 30 కాలేజెస్ సెలెక్ట్ చేసుకుని ఇది ఓకేనా అడుగుతున్నారు. నేనేమంటా అంటే తెలంగాణ స్టేట్ స్టూడెంట్స్ అయితే మొత్తం కాలేజెస్ ఇవ్వండి, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అయితే మొత్తం colleges list priority order ready చేసి పెట్టుకోండి. ఎందుకో నేను మీకు వెరీ క్లియర్గా చెప్తా. ఓకే, ఎలా అంటే ఒక స్టూడెంట్ ఏమని థింక్ చేస్తున్నారు అంటే, సార్ ఈ ఫర్ ఎగ్జాంపుల్ 15 కాలేజెస్ ఉన్నాయనుకోండి, నేను ఏమని సజెస్ట్ చేశాను, టాప్ కాలేజెస్ ఫస్ట్ పెట్టండి ప్రిఫరెన్స్. మీరు రాసుకునేటప్పుడు టాప్ కాలేజెస్ని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి, నెక్స్ట్ నార్మల్ కాలేజ్ పెట్టండి. సార్ ఈ కాలేజెస్ ఎలాగూ నాకు రావు కదా, నేను ఎందుకు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి అని అడుగుతున్నారు అనమాట స్టూడెంట్స్. నాకు వచ్చే కాలేజే ఫస్ట్ పెడితే అదే బెటర్ కదా సార్, నాకు తొందరగా సీట్ ఇస్తారు కదా అంటున్నారు. అలా ఉండదు, కాంపిటీషన్ బట్టే ఉంటుంది. ఎలా అంటే నీకన్నా బెస్ట్ ర్యాంక్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇప్పుడు ఫస్ట్ ర్యాంకర్ ఉన్నాడు, ఫస్ట్ ర్యాంకర్ ఇలా పెట్టాడు, ఫస్ట్ ర్యాంకర్ గురించి థింక్ చేస్తారు. బాబు నీకేం కావాలి, లేదా పాప నీకేం కావాలి, ఫస్ట్ ర్యాంక్ వచ్చింది కదా, కష్టపడ్డావు కదా, నీకు ఏ కాలేజ్ కావాలనో చూడు. ఓకే, ఏ ఫస్ట్ తెలంగాణ అయితే గాంధీ కానీ ఉస్మానియా కానీ, ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్ర మెడికల్ కాలేజ్, ఆ ఫస్ట్ కాలేజ్ కావాలని ఫస్ట్ ర్యాంకర్కి ఇస్తారు. ఫస్ట్ ర్యాంక్ అయిపోయినాక సెకండ్ ర్యాంక్ అలా చూస్తుంటారు అనమాట. అంతేగాని ఫస్ట్ ర్యాంక్ టాప్ కాలేజ్ పెట్టాడు, పెద్ద ర్యాంక్ ఉన్నోళ్ళు నాకు వచ్చే కాలేజీ ఫస్ట్ పెడితే నాకే అలాట్ చేస్తారా సార్, ఫస్ట్ పెట్టినవి అదే ఇచ్చేస్తారా అని ఇలా కన్ఫ్యూజ్ కాకండి. సో ఫస్ట్ ర్యాంక్కి ఫస్ట్ ప్రిఫరెన్స్, సెకండ్ ర్యాంక్కి సెకండ్, అలా ఉంటుంది కదా. ఇప్పుడు చెప్తా చూడండి, టాప్ నుంచి నార్మల్ పెడితే బిగ్ ర్యాంక్ ఉన్నవాళ్ళు మీరు ఎలా కన్ఫ్యూజ్ అవుతున్నారంటే, సార్ నేను టాప్ పెట్టాను, నాకు వచ్చే కాలేజ్ ఫస్ట్ పెడతా అని అనుకుంటున్నారు. అలా పెడితే నష్టం జరుగుతుంది. ఎలా నష్టం జరుగుతుంది అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్ 1, నార్మల్ 2, 3 ఇలా ఇచ్చారు. ఒకవేళ మీ కౌన్సిలింగ్ ఎలా చూస్తుంది అంటే, ఫస్ట్ ఇది చూస్తుంది, ఇది పాసిబుల్ అయితే ఇదే ఇస్తుంది, ఇది పాసిబుల్ అయితే ఇది పాసిబుల్ కాలేదంటే ఇది ఇస్తుంది, ఇది పాసిబుల్ కాలేదంటే ఇది ఇస్తుంది, ఇది పాసిబుల్ కాలేదంటే ఇది ఇస్తుంది అనమాట. అలా పైనుంచి చూసుకుంటూ వస్తుంది. ఓకే, ఒకవేళ మీరు ఏం చేసినారు, ఇవన్నీ నార్మల్ కాలేజీలు 4 పెట్టినారు, ఇక్కడ బెస్ట్ కాలేజ్ ఉంది. మీకు ఒకవేళ బెస్ట్ కాలేజ్ వచ్చే అవకాశం ఉంది అనుకుందాం. ఓకే, మీరు ఫస్ట్ నార్మల్ కాలేజే పెట్టారు, మీకు నార్మల్ కాలేజే అలాట్ చేస్తుంది, మీకు ఈ బెస్ట్ ఇవ్వదు ఇక. ఎందుకంటే మీకు సీట్ అలాట్ అయిన వెంటనే ఇక్కడతో క్లోజ్ అయిపోతుంది కౌన్సిలింగ్, ఇక్కడ స్టాప్ అయిపోతుంది, ఇంకా వేరే స్టూడెంట్ గురించి థింక్ చేస్తుంది. అందుకని ఇలా పెట్టకండి. ఎప్పుడైనా సరే టాప్ నుంచి నార్మల్ పెడితే ఏమవుతుంది అంటే, ఫస్ట్ ఇది చూస్తుంది, ఇది వస్తే ఇస్తుంది, రాకుటి ఇవ్వదు, ఇది వస్తే ఇస్తుంది, రాకుటి ఇవ్వదు. ఇలా చూసుకుంటూ వచ్చి ఒకవేళ ఈ నార్మల్ కాలేజ్ వచ్చే అవకాశం ఇదే వస్తుంది అనుకో, ఇది ఇచ్చేస్తుంది. ఓకే, కాబట్టి టాప్ ఫస్ట్ పెట్టండి, నార్మల్ నెక్స్ట్ పెట్టండి. అంతేగాని నాకు వచ్చే కాలేజ్ ఫస్ట్ పెడితే ఫస్ట్ నాకు అలాట్ చేస్తారు కదా సార్ అని అనుకోకండి. కౌన్సిలింగ్ అలా ఉండదు. ఆ కౌన్సిలింగ్ బెస్ట్ ర్యాంకర్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి తర్వాత నార్మల్ ఒక సీట్ ఉందండి, ఒక సీట్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ గాంధీలో ఒక్కటే సీట్ ఉంది, ఫస్ట్ ర్యాంకర్ అడుగుతున్నాడు, సెకండ్ ర్యాంకర్ అడుగుతున్నాడు, ఎవరికి ఇస్తారు? ఫస్ట్ ర్యాంకర్నే చూస్తారు ఫస్ట్. అలా థింక్ చేయండి. బిగ్ ర్యాంక్ వచ్చినా సరే టాప్ నుంచి నార్మల్ పెట్టండి. టాప్ నుంచి నార్మల్ పెడితే మీకు వచ్చే కాలేజ్ ఫైనల్గా బెస్ట్ అయ్యే పాసిబిలిటీ ఉంటుంది. ఓకే, మనకు స్టేట్ కౌన్సిలింగ్ది రిలీజ్ అయిన మెరిట్ లిస్ట్ వచ్చిన వెంటనే నేను మరీ వెరీ క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఈ డౌట్ ఒక ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ అయ్యే స్టూడెంట్ అడిగారనమాట, సార్ నా ర్యాంక్ ఒక 30 ఉంది, ఓకే, ఇంకొకటి 31 ర్యాంక్ ఉంది ఒక స్టూడెంట్ ఇది. ఓకే, నేను నార్మల్ కాలేజ్ పెట్టినా, okay, 30 rank student normal college select చేసుకుంది ఫస్ట్, 31 ర్యాంక్ టాప్ కాలేజ్ సెలెక్ట్ చేసుకుంది అనుకున్నా. టాప్, ఒక్క నిమిషం, 30 ర్యాంక్ ఉంది, టాప్ కాలేజ్ నార్మల్ పెట్టారు. 31 normal top rank top college పెట్టారు. ఇప్పుడు 30 కాలేజ్ ఫస్ట్ టాప్ కాలేజ్ పెట్టారు కదా సార్, 30 ఫస్ట్ ర్యాంక్ పెద్ద ఉంది, నార్మల్ కాలేజీ పెట్టారు కదా సార్, నాకే ఫస్ట్ నార్మల్ కాలేజ్, నాకు నార్మల్ కాలేజ్ వస్తుంది కదా, నాకు ఫస్ట్ ఇస్తారా అని అడిగారు అనమాట. అలా ఉండదు. ఈ 30 ర్యాంక్ స్టూడెంట్ని ఫస్ట్ కంప్లీట్ చేస్తారు. ఎలా? టాప్ కాలేజ్ వస్తే టాప్ కాలేజ్ ఇస్తారు, ఇది రాకుంటే నార్మల్ కాలేజ్ అలాట్ చేసేస్తారు. ఇక నెక్స్ట్ 31st rank వచ్చిన స్టూడెంట్ చూస్తారనమాట. 31st rank వచ్చిన స్టూడెంట్కి నార్మల్ కాలేజ్ ఈ కాలేజ్ వచ్చే అవకాశం ఉంటే ఈ కాలేజ్ ఇస్తారు, ఈ కాలేజ్ రాకుంటే నెక్స్ట్ చూసుకుంటూ వెళ్తారనమాట పై నుంచి కింది వరకు. సో ఇలా థింక్ చేయకండి. ఫైనల్గా ఫస్ట్ ర్యాంక్ వచ్చినా పెద్ద ర్యాంక్ వచ్చినా టాప్ కాలేజెస్ నుంచే మీరు ప్రయారిటీ ఇవ్వండి, అప్పుడే మీకు బెనిఫిట్ జరుగుతుంది. ఓకేనా? మీరు ముందు నార్మల్ కాలేజ్ ఫస్ట్ పెట్టాను కదా సార్, నాకు నార్మల్ కాలేజ్ తొందరగా ఇస్తారా అని థింక్ చేయకండి. మీకు నార్మల్ కాలేజ్ మీకన్నా బెస్ట్ ర్యాంక్ ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు, తర్వాత మీ పెద్ద ర్యాంక్ ఉన్న వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇలా థింక్ చేయండి, మీకు క్లియర్గా వస్తుంది. లేదంటే పెద్ద మిస్టేక్ జరుగుతుంది. Okay, and one more thing, total colleges priority ఇవ్వండి. సో నేను ఆ ప్రయారిటీ ఆర్డర్ గురించి నేను వెరీ క్లియర్గా మళ్ళీ ఒక వీడియో చేసి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. My dear students, final conclusion ఏంటంటే మనకు ఆగస్టు సెకండ్ వీక్ తర్వాతనే తెలంగాణ నీట్ కౌన్సిలింగ్ అనేది జరగబోతుంది. ఏ అప్డేట్స్ ఉన్నా నేను నెక్స్ట్ వెరీ ఫాస్ట్గా అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన ఛానల్, మన కోసం, Telugu states, Telangana and Andhra Pradesh students కోసం సబ్జెక్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.